అందరికీ నమస్తే. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Kalyani Dhara Vlogs అనమాట. సో ఈరోజు న్యూ ఇయర్ రోజు సింపుల్ వ్లాగ్ అయితే షూట్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఇంకా మేము ఇంట్లో పూజ చేసుకొని ఇంటి దగ్గర ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అవుతున్నాము. ఇంకా అమ్మవారి కోసం పరవన్నం అది వండుతున్నాం అనమాట. ఇదిగోండి మా సుమశ్రీ. ఇంకా నేను కొంచెం ముగ్గులు వేసేసి ఇంట్లోకి వచ్చాను పరవన్నం వండుదామనేసి. మిగిలిన ముగ్గుకి ఇంకా సుమశ్రీ అయితే కలర్స్ వేసేసింది అనమాట. చాలా చక్కగా వేసింది. ఇంకా నేను ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది చూడండి.
పెద్దమ్మ తల్లి ఈరోజు మా ఇంట్లో మాకు ప్రసాదం వండి పెడుతుందన్నమాట. సో మా వారు ఇంకో టూ డేస్లో ఇంకా ఇరుముడి అనమాట, జనవరి థర్డ్న. సో పెద్ద ఫస్ట్ టైం వేసుకున్నారు భవానీమాల మా వారు. నాకైతే కొంచెం అంటే అమ్మవారు ఇంకా ఇంట్లో తిరుగుతూ ఉన్నట్టు ఉంటుంది కదా, ఇంకా టూ డేసే ఉందంటే చాలా బాధగా ఉంది. ఎలా అంటే ఇప్పుడు వినాయక చవితి అప్పుడు మనం ఎంత ఫీల్ అవుతామో నాకు నిజంగా బాధగా అనిపిస్తుంది. అండ్ అలాగే ఇన్ని రోజులు మరి పెద్దమ్మ తల్లిని నేను మంచి చూసుకున్నానో లేదో అనేది కూడా నాకు అనిపిస్తుంది అనమాట. ఏదైనా తప్పులు ఉంటే నన్ను క్షమించమ్మా ప్లీజ్ అనేసి దండం పెట్టుకుంటున్నా. న్యూ ఇయర్ రోజు మా వారు, ఇటు చూడు ఒకసారి స్వామి, ఎందుకు ఏడుస్తున్నావు? మీరే చెప్పండి. ఎవరైనా ఇప్పుడు మనం ఎంత వాళ్ళ వెనక వాళ్ళకి మనకి ఎంత ఎఫెక్షన్ ఉందో వాళ్ళకి కూడా మన మీద ఉండాలి కదా. వాళ్ళ వెనకాల మనం ఎంత అని పడతాం, ఎవరైనా కావచ్చు. ఎప్పుడు వాళ్ళు ప్రేమ చూపించారనేసి మనం ఊరికే బాధపడుతూ ఉంటాం. పైగా కొత్త సంవత్సరం రోజు మాల వేసుకొని ఉన్నారు, మీరు ఎందుకు ఏడుస్తున్నారు అసలు? ఇటు చూడు ఒకసారి స్వామి, ఎవరైనా ఏడుస్తారా స్వామి పొద్దున్నే? నేనేదో హ్యాపీగా వీడియో తీద్దాం అనుకుంటే ఏం మాట్లాడాలి కూడా నాకేం అర్థం కాదు. నువ్వు పొద్దు పొద్దున్నే ఎందుకు ఏడుస్తున్నావు నాకు చెప్తావు? నువ్వు బాధ పెట్టాలని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఎంత బాధ మనల్ని ఎంత బాధ పెడుతున్నారో దేవుడు ప్రతి ఒక్క క్షణం చూస్తాడు. నువ్వు మాలలో ఉండి నువ్వు ఏడవద్దు. ఎవరున్నా లేకున్నా నీకు నేనున్నా కదా, మనకు మన పిల్లలు ఉన్నారు. అట్లా ఎవరైనా బాధపడతారా అసలు? పైగా నువ్వు మాలలో ఉన్నావు, ఎందుకు అట్లా బాధపడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? వాళ్ళు చూస్తేనే బ్రతుకుతున్నామా మనము? ఇప్పుడు ఫైవ్ సిక్స్ ఇయర్స్లో మనం ఎన్ని స్ట్రగుల్స్ తీసుకున్నాం, ఎన్ని బాధలు తీసుకున్నాము, అయినా కూడా మనం ఒకళ్ళకొకళ్ళు తోడు అయి అరుచుకున్నా ఏం చేసుకున్నా మనం మంచిగా ఉంటున్నామా లేదా? వాళ్ళతో నీకేంటి అసలు? వాళ్ళ కోసం నువ్వు జనవరి ఫస్ట్ రోజున ఏడుస్తున్నావు కొత్త సంవత్సరానికి.
పైగా నీ బర్త్డే ఈరోజు,
చూసావా?
నువ్వు అసలు ఎందుకు ఏడ్చినావు?
చూశారు కదా ఎంత బాధపడుతున్నారో మా వారు. అసలు నాకు చాలా బాధేసిందనమాట. మా ఇద్దరి బాధ ఇదే. ఎవరైనా కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, బ్రదర్ సిస్టర్స్ కావచ్చు, ఇంకెవరైనా రిలేటివ్స్, మనం ఎంత వాళ్ళ వెంట పడతామో వాళ్ళు మనల్ని అంత దూరం చేస్తూ ఉంటారనమాట. ఒకరోజు కాకపోయినా ఒక రోజైనా మనల్ని అర్థం చేసుకుంటారేమో, అరే అందరితో కలిసి ఉండాలి, ఒంటరిగా ఉండకూడదు ఎప్పటికీ అనేసి మేమిద్దరము ఎంత మమ్మల్ని వేరు చేసినా మేము కలిసిపోవడానికి ట్రై చేస్తాం. బట్ మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు అసలు, ఎందుకో మరి తెలియదు. అందుకే అసలు తను చాలా తట్టుకోలేక అసలు ఏడవరు, కానీ ఇంకా ఏడ్చేశారనమాట. సో మీరు కూడా అనవసరంగా ఎవరితో అంత డీప్గా ఉండకండి. ఎవరైనా వన్స్ పెళ్ళైపోయిందంటే భార్య భర్త వాళ్ళ పిల్లలు, పిల్లలకు కూడా ఇంకా పెద్దగా అయిపోయాక ఎవరి లైఫ్స్ వాళ్ళ ఉంటాయి. పిల్లల మీద డిపెండ్ అవ్వద్దు, ఒకళ్ళకొకళ్ళు భార్యాభర్తలే తోడు, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు అసలు. ఇప్పుడు వాళ్ళు మనల్ని దూరం పెడుతున్నారని మనం ఎంతైతే కుంగిపోతున్నామో వాళ్ళకి అది ఏదో ఒక రోజు అనుభవంలో అనేది వస్తుందన్నమాట. సో నేను మీకు చెప్పేది ఏంటంటే, మనం అనుకుంటాం మ్యారేజ్ అయిపోయిన తర్వాత అత్తగారింటితో కానీ ఇంకా అందరితో కలిసి ఉండాలి, మనకంటూ ఒక చిన్న, ఎక్కువ కాకపోయినా ఒక చిన్న వాల్యూ అనేది ఉండాలి అనేసి అనుకుంటాము. బట్ మనం వాళ్ళని ఎంత మనం విలువ ఇచ్చి ఇచ్చినా ఇచ్చి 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 లాస్ట్కి మనకు వాల్యూ లేకుండా చేసుకుంటాం అన్నమాట. సో అది మా లైఫ్లో నిజంగా మేము ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అన్నమాట. సో ఈ ఇయర్ కొత్తది వచ్చేసరికి అన్నీ మంచిగా జరగాలి, జరుగుతుంది అనే ఆశ తప్పితే మనుషులు పాత వాళ్ళే కదా, వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తారో దాన్ని బట్టే కదా మనం కూడా ఉండగలము. ఇంకా ఆ టాపిక్ గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇంకా మేమైతే ఇదిగోండి ఇంకా టెంపుల్కి వచ్చేసి ఇంకా అంతా దండం పెట్టేసి దీపం పెట్టాము. ఇదిగోండి మా సుమశ్రీ ఏమో అక్కడ కొబ్బరికాయ తనే పలగొడతాననేసి పలగొట్టింది. ఇంకా మిగతా రెండు చోట్ల ప్రసాదం పెట్టేశామన్నమాట. ఇంకా ఈరోజు అలాగే మా వారి బర్త్డే కూడా. ఇంకా ఈరోజు అసలు తను బాధపడేసరికి నాకు మనసులో మనసు లేదనమాట. నిజానికి ఏడుపు వచ్చేస్తుంది నాకు కూడా, కానీ ఇంకేం చేస్తాము, తప్పదు. ఇంకా అంతా దండం పెట్టేసుకున్నామండి. ఇదిగోండి ఇంకా మేము ఇంటి దగ్గర తీసుకెళ్ళిన కొన్ని చిన్న చిన్న వస్తువులు హారతి ఇచ్చేది అవన్నీ ఉంటే ఇంకా అవన్నీ మా స్వామి బుట్టలో పెట్టేస్తున్నారు. ఇంకా తను కూడా ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇదిగోండి పిల్లలు తీసుకెళ్ళిన పరవన్నము తినేస్తున్నారనమాట. ఇదిగోండి ఈరోజు ఇంకా వీడియో తీస్తూ నేను ఒక టూ త్రీ పిక్స్ దిగాను అనమాట. సో ఈ వ్లాగ్
మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళని కూడా సపోర్ట్.